నమస్కారం, ఏపీ పవర్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
అనకాపల్లి జిల్లా ఘనంగా వరాహలక్ష్మి నరసింహస్వామి వారి వెండి కవచం అలంకరణ. స్వామికి దాడి రత్నాకర్ అచ్యుత్ దంపతులు బంగారు సంపెంగలు విరాళం.
అనకాపల్లి పట్టణం స్థానిక గవరపాలెం దిబ్బవీధి కొబ్బరి తోట వద్ద వెలిసిన శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారికి వైసీపీ పార్లమెంటు పరిశీలకులు, డైట్ కళాశాల చైర్మన్ దాడి రత్నాకర్ అచ్యుత దంపతులు బంగారు సంపెంగలు, వెండి గద విరాళంగా అందజేశారు. ఈ మేరకు శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద గురువారం ఉదయం వరాహలక్ష్మీ నరసింహస్వామి వారికి వెండి కవచ అలంకరణ, శ్రీ లక్ష్మీ ఆండాల అమ్మవారికి వెండి చీర అలంకరణ మహోత్సవం నిర్వహించారు. దీనిలో భాగంగా ఉదయం ఆరు గంటలకు దాడి రత్నాకర్ అచ్యుత దంపతులచే లక్ష్మీ గణపతి పూజ, శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ హోమం సింహాచలం దేవస్థానం పూర్వపు ప్రధాన అర్చకులు కొడవర్తి గోపాలకృష్ణాచార్యులు, బంకుపల్లి శ్రీరాములాచార్యులు ఆధ్వర్యంలో నిర్వహించారు.
అవి
Please subscribe our channel A P Power News.